ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము ఆరవ స్కందము ఆరు ఏడు అధ్యాయాలు. ఈ ఆరు ఏడు అధ్యాయాలలో వృత్తాసురుడు వధింపబడటము, బ్రహ్మహత్య భయముతోటి ఇంద్రుడు మానస సరోవరమున దాక్కోవడము, నహుషుడు ఇంద్ర పదవిని పొందటము, నహుషుడు శచీదేవి మీద ఆసక్తుడగుటము మనం తెలుసుకుంటాము. మొత్తం ఆరవ స్కందంలోని ఆరవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, ఇట్లా వరాన్ని పొంది దేవతలు మునులు వృత్తాసురుని స్థలానికి వెళ్ళారు. ఆ దైత్యుడు తేజస్సుతోటి ప్రకాశిస్తున్నాడా అన్నట్లుగా ఉన్నాడు. త్రిలోకములను భస్మము చేస్తాడేమో, దేవతలు ఇతనికి ఆహారమవుతారేమో అన్నట్లుగా ఉన్నాడు. అప్పుడు వాళ్ళు వృత్తాసురుని దగ్గరకు వెళ్ళి ప్రియవచనాలు పలికారు. వారు తమ కార్యాలని సిద్ధింపచేసుకోవడానికి సామనీతిని ఉపయోగించారు. అందువల్ల వారి నోటి నుండి ఎంతో సరసమైన మాటలు వెలువడుతున్నాయి. వారు కపటముతో కూడిన మధుర సరసవచనములతో వృత్తాసురునితో సంధి చేసుకోవడానికి ప్రసన్నుణ్ణి చేసుకుంటున్నారు. వారి మాటలు విని వృత్తుడు ఇట్లా చెప్తున్నాడు, మహానుభావులారా, ఎండి తడిసిన అస్త్రములతో, రాళ్లతో, భయంకర వజ్రముతో గాని, పగటి యందు గాని, రాత్రి యందు గాని దేవతలతో కూడి అయినా ఇంద్రుడు నన్ను చంపవద్దు. ఈ నియమమునకు లోబడితే సంధి చేసుకోవచ్చు, లేకపోతే సంధి అసంభవమవుతుంది. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, తదనంతరము వాళ్ళు వృత్తాసురునితో చాలా మంచిది, అట్లాగే అగుగాక అని పలికారు. ఇంద్రుడు వచ్చి ఆ షరతులనన్నింటినీ అంగీకరించాడు. అప్పటి నుండి వృత్తాసురుడు ఇంద్రుని మాటలను విశ్వసింపసాగాడు. వారితోటి మిత్రులలాగా సంభాషణ జరుపుతున్నాడు. అప్పుడప్పుడు వాళ్ళిద్దరూ కూడా కలిసి నందనవనానికి వెళుతున్నారు. అప్పుడప్పుడు గంధమాదన పర్వతానికి వెళ్తున్నారు. అప్పుడప్పుడు సముద్ర తీరాలకు వెళ్ళి ఎంతో ఆనందముతో విహరిస్తున్నారు. ఇట్లాంటి మైత్రి కలుగుట చేత వృత్రాసురుని మనస్సు ఎంతో ప్రసన్నత కలుగుతున్నది. అయినప్పటికీ వృత్తాసురుని వధించే కోరిక ఇంద్రుని మనస్సులో ఉండిపోయింది. అతడు ఉపాయాల్ని వెతుకుతున్నాడు. అతని మనస్సు ఎంతో ఆవేశానికి లోనవుతున్నది. ఈ విషయాన్ని అట్లాంటి అవసరం కోసమే అతన్ని వధించడానికి అవసరం కోసం అతను వెతుకుతున్నాడు. ఇది ఒకనాటి విషయము. ఇంద్రుని మీద విశ్వాసము కలిగి ఉన్న తన పుత్రుడైన వృత్తునితోటి త్వష్ట ఇట్లా చెప్తున్నాడు, మహాభాగ్యశాలి, నేను నీకు హితకరమైన విషయమును చెప్తున్నాను, దానిని విను. ఎవరితోనైనా ఒకసారి శత్రుత్వము కలిగితే అట్టి వానిని ఎప్పుడు కూడా విశ్వసింపవద్దు.
ఇంద్రుడు నీకు పూర్వ వైరి. ఇతరులను ద్వేషించు ప్రవృత్తి అతని మనస్సు నుండి ఎప్పటికీ తొలగిపోదు. లోభమున మత్తుడై అతడు సదా ద్వేషిస్తూనే ఉంటాడు. అతని మనస్సులో ఎప్పుడూ పాపబుద్ధియే ఉంటుంది. ఇతరుల దోషములను వెతుకుట, ద్వేషించుట, కపటముగా ప్రవర్తించుట, అభిమానముతో ఉన్మత్తుడగుట అతని స్వాభావిక గుణాలు. నాయనా, ఏదో ఒక విధముగానైనా ఇంద్రుని విశ్వసింపవద్దు. ఒకసారి పాపము చేసిన వాడు దానిని మరలా మరలా చెయ్యటానికి సంకోచింపడు. వ్యాసమహర్షి చెప్తున్నాడు. రాజా, ఈ విధంగా స్పష్ట హితకరమైన వచనాలు పలికాడు. వృత్తాసురునికి చక్కగా నచ్చచెప్పాడు. కానీ మృత్యువు తల మీదనున్న కారణముతోటి అతడు ఆ మాటల మీద ధ్యాస ఉంచలేదు. ఒకానొక నాటి విషయము, ఇంద్రుడు వృత్తాసురుని సముద్ర తీరంలో చూశాడు. అప్పుడు ఎంతో భయంకరమైన సంధ్యా సమయము గడిచిపోతున్నది. తరువాత మహాత్ములు అతనికిచ్చిన వరాలు ఇంద్రునికి జ్ఞాపకమొచ్చాయి. ఆలోచించాడు. ఇప్పుడు భయంకరమైన సంధ్య ఎదుట ఉన్నది. ఇది రాత్రి కాదు, పగలు కాదు. ఈ సమయముననే ఈ శత్రువును బలప్రయోగము చేసి వధించాలి. ఇదే సరైనదని అనిపిస్తున్నది. ఈ నిర్జన స్థలంలో ఇతడు ఒంటరిగానే నాకు లభించాడు. ఇంతకంటే అనువైన సమయం ఏదీ ఉండదు. ఈ విధంగా మనస్సులో ఆలోచించి ఇంద్రుడు అతనిని వెంటనే సంహరించటానికి నిశ్చయించుకున్నాడు. ఇతడు అజేయుడు, ఇతన్ని నేనెట్లా వధిస్తాను అని అతని మనస్సునకు అనిపించింది. సముద్రమున ప్రవహిస్తున్న నీటి మీద నురగల మీద అతని దృష్టి పడింది. పర్వతపు ముక్కల్లాగా ఆ నురుగు కనిపించింది. ఆ నురుగు ఎండినది కాదు, తడిసినది కాదు. దీనిని శస్త్రములని కూడా చెప్పలేము. అప్పుడు కుతూహలంతో ఇంద్రుడు ఆ నురుగును చేతిలోకి తీసుకున్నాడు. వెంటనే అపార శ్రద్ధను ప్రకటిస్తూ అతడు పరమశక్తి భగవతిని ధ్యానించుటే లక్ష్యముగా చేసుకున్నాడు. ఈ విధంగా ధ్యానించగానే భగవతి అక్కడికి వచ్చింది. ఆ దేవి నురుగునందు తన అంశమును ప్రకటితము చేసింది. భగవంతుడగు విష్ణువు అప్పటికే వజ్రమునందు ప్రవేశించాడు. ఆ వజ్రము ఫేణమునందు అంటే నురుగుతో కప్పబడి ఉన్నది. ఆ వజ్రము నురుగుతోటి కప్పబడి ఉన్నది. ఇంద్రుడు నురుగుతో కూడిన వజ్రాయుధమును వృత్తుని మీదికి విసిరాడు. అది తగలగనే వజ్రముతో ఖండింపబడిన పర్వతములాగా ఆ దానవుడు వెంటనే భూమి మీద పడిపోయాడు. అతని ప్రాణములు అనంత వాయువులలో కలిసిపోయాయి. అప్పుడు ఇంద్రుని ఆనందమునకు మేరలేకుండా ఉన్నది. శత్రువు నశింపగా ఇంద్రుడు దేవతలనందరినీ ఎంతో ప్రసన్నతతో ఒక చోటకి చేర్చాడు. వారు ఆ భగవతి జగదంబ ఆరాధనయందు నిమగ్నమయ్యారు. ఆ దేవీ కృప వలననే శత్రువును వధించుటయందు వారికి సఫలత ప్రాప్తించింది. అనేక విధములైన స్తోత్రములను ఉచ్చరిస్తూ ఆ దేవిని ప్రసన్నురాలిగా చేసుకోసాగారు. పద్మరాగమణులతో భగవతి మూర్తిని నిర్మించారు. ఆ విగ్రహమును తమ దివ్య ఉపవనమునందు ప్రతిష్ఠించారు. అందులో ఆ పరాశక్తిని భావన చేసి దేవిని ప్రసన్నురాలను చేసుకొను సదవకాశము పొంది సకల దేవతలు కూడా ప్రాతః, మధ్యాహ్న, సాయం మూడు సమయములందు విశేషముగా దేవిని అర్చిస్తూ ఉన్నారు. అప్పటి నుండి భగవతి శ్రీదేవి దేవతలకు దేవత అయ్యింది. ఇంటింట ఆ దేవిని ఉపాసించుట అనివార్యమయ్యింది. తరువాత అందరికంటే ఎక్కువగా పూజింపబడుతున్న భగవంతుడైన విష్ణువును కూడా ఇంద్రుడు పూజించాడు. మహాపరాక్రమవంతుడగు వృత్తాసురుడు దేవతలకు ఎంతో భయంకరుడు. అతడు మరణించగా దేవగణములు ప్రసన్నములయ్యాయి. సుఖప్రదమైన గాలులు వీచసాగాయి. గంధర్వులు, యక్షులు, రాక్షసులు, కిన్నెరలు అందరూ కూడా ఉత్సవములు చేసుకోసాగారు. ఈ విధంగా పరాశక్తి ప్రవేశించిన నురుగు ద్వారా వృత్తాసురుని సంహరించటానికి ఇంద్రునికి ఎంతో సులభమయ్యింది. మొదటనే దేవి ఆ దానవుని బుద్ధిని కుంఠితము చేసింది. తరువాత దేవియే వృత్తాసురుణ్ణి సంహరించిందనే వార్త త్రిలోకములందు వ్యాపించింది. ఆ దేవి ఇంద్రుని ద్వారా అతనిని వధింపచూసింది. అందువలన ఇంద్రుడు వృత్తాసురుని చంపాడని పలుకుతారు. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. రాజా, వృత్తాసురుని జీవనలీల సమాప్తమైంది. కానీ వృత్తుని వధించిన హత్యాభయముతోటి ఇంద్రుడు ఎంతో వ్యాకులతకు లోనై అమరావతి చేరాడు. మునుల మనస్సుల్లో కూడా భయము వ్యాపించి ఉన్నది. ఈ శత్రువును చంపటానికి మనము ఎంతో నీచకార్యము చేశాము. మనము నిశ్చితముగా ఇతన్ని వంచించాము. మన వంచనకు లోనై ఇతడు మరణించాడు. మనము ఈరోజు ఈ ఇంద్రుని సాంగత్యము వలన పాపములకు లోనయ్యాము. ముని అను శబ్దము నిరర్ధకమయ్యింది. నేడు మనం కూడా విశ్వాసఘాతకులమయ్యాము. పాపమును చేకూర్చేది, అనర్థములు కలగజేసే జనని ఈ మమతయే. మమతను ధిక్కరించాలి. పాపులను సంప్రదించేవాడు, వారికి సలహాలిచ్చేవాడు, ప్రేరేపించేవాడు, సమర్థించేవాడు కూడా పాపమునందు పాలు పంచుకుంటాడు. అర్ధ ధర్మ కామమోక్షములను పదార్థములందు ధర్మమోక్షములు రెండే సారవంతములు. ఇవి కూడా నశించెను అని వాళ్ళు ఆలోచించసాగారు. భారత, ఇంద్రుడు నా పుత్రుడగు వృత్తాసురుని సంహరించాడు అని అప్రియమైన ఆ వార్త విని త్వష్ట రోదించాడు. దుఃఖముతో అతని హృదయము సంతప్తమయ్యింది. అతడు మాటి మాటికిని దుఃఖమును పొందుతున్నాడు. శోకము చేత ఎంతో వ్యాకులుడై వృత్తాసురుని శరీరము పడి ఉన్న చోటికి వచ్చాడు. అతనిని చూసి విధి విధానముగా అతనికి పరలోక సంస్కారములకు ఏర్పాటు చేశాడు. నీటిలో మునిగి స్నానమాచరించాడు. తిలాంజలిని ఇచ్చాడు. శోకముతో ఎంతో వ్యాకులతను చెందిన మిత్రఘాతి పాపాత్ముడైన ఇంద్రునకు శాపమివ్వటానికి సంసిద్ధుడయ్యాడు. అతడు ఇలా చెప్తున్నాడు: తన అనేక ప్రతిజ్ఞల ప్రలోభమున పడి ఇంద్రుడు నా కుమారుని హతమార్చాడు. అట్లే ఇతడు కూడా భయంకర దుఃఖములను అనుభవిస్తాడు. ఇది బ్రహ్మరేఖ, దీనినెవరు కూడా అధిగమించలేరు. ఇంద్రునికి ఇట్లు శాపమిచ్చి ఎంతో సంతాపమును చెందుతూ త్వష్ట సుమేరు పర్వత శిఖరము మీదకి వెళ్ళిపోయాడు. అక్కడే ఉండి ఆయన దుష్కరమైన తపస్సు చెయ్యడం ప్రారంభించాడు. వృత్తాసురుని వధించిన తరువాత ఇంద్రునకు పట్టిన గతిని గురించి జనమేజయుడు అడగటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.